తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
ఫ్రెండ్స్, యానం అంటేనే మందు, మందు అంటేనే యానం. ఇక్కడ యానం వచ్చే వాళ్ళు ఎక్కువ ఆంధ్ర నుండి వస్తారు. ఇది తమిళ యానం పాండిచ్చేరిలో ఒక పార్ట్ మాత్రమే. ఇక్కడ సీ ఫుడ్ మందు అయితే హెవీగా ఉన్నది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ వీడియో వచ్చేసి మన కరీంనగర్ దగ్గర ఏరియా నుండి మన బియ్యం అయితే రిజెక్ట్ బియ్యం అయితే లోడ్ అయింది ఫ్రెండ్స్. ఎక్కడికంటే మన కాకినాడకు. కాకినాడ ఇది పోర్టుకు అవుతుందో మరి ఏడికి అవుతుందో క్లియర్గా తెలియదు. కాకపోతే బండి అయితే లోడ్ అయింది జస్ట్ ఇంత ముందే లోడ్ అయింది. నాయమడి అయితే ప్రస్తుతానికైతే హెల్పర్ ఇవ్వలేరు, రాజు అయితే ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక నేను ఒక్కనే ఉన్నా, చూడాలి మరి ఎవరన్నా వస్తేనేమో తీసుకెళ్తా, లేదు అంటేనేమో ఇక నేను ఒక్కనే వెళ్ళాల్సి వస్తుంది ఈ ట్రిప్ అయితే. ఇగో ఇప్పుడే మన వాళ్ళతో అయితే తాడు కట్టించిన ఫ్రెండ్స్. తాడు కట్టించి అయితే ఇక్కడ పక్క పెట్టిన. మనకు బిల్లులు వచ్చే వరకు అయితే కాస్త టైం పట్టేటట్టున్నది. వెహికల్ అయితే ఇక్కడ పెట్టిన. ఇది సాయి అని చెప్పి, సాయి ఇండస్ట్రియల్ అని చెప్పి మన కరీంనగర్ దగ్గర అయితే లోడింగ్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లోడ్ అయిన తర్వాతనైతే బయలుదేరిన. ఇది వచ్చేసి చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, ఓన్లీ సింగిల్ రోడ్ల పంటే నేను వస్తాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు అనుకుంటాను మెయిన్ రోడ్ టచ్ కావాలంటే. ఫ్రెండ్స్ ఇది డిస్టర్బెన్స్ సౌండ్ వస్తుందని చెప్పి దీన్ని అయితే రిపేర్ చేయించిన. ఇదైతే ఆల్మోస్ట్ నేను 2 సంవత్సరాలు అవుతుంది దీన్ని ముట్టక. ఫ్రెండ్స్ మనకైతే డెక్కు దీంట్లో కొత్తది బీట్ బోర్డ్ వేసిండు. బీట్ బోర్డ్ వేసి వైర్లన్నీ కొత్తవి చేసిండు. ఇప్పుడు మన డెక్కు పెట్టి చూస్తా ఫ్రెండ్స్. డెక్ అయితే రిపేర్ చేయించుకున్నా. రిపేర్ చేయించుకొని ఆఫీస్ కాడికి పోతానా, డబ్బులు తీసుకొని అట్లనే బిల్లులు తీసుకొని బయలుదేరాలి. మన వెనక నూకల బండి లోడ్ అయింది కదా, వాళ్ళు కూడా బిల్టీల గురించి వచ్చిండ్రు. చూడాలి ఫ్రెండ్స్, ఇక్కడ బిల్లులు తీసుకొని డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరాలి. ముందట ఏమన్నా తినాలి ఇంకా నేను. ఫ్రెండ్స్ ఇక్కడ హుజురాబాద్ బంకులో అయితే భారత్ పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టిస్తాను. ఇక్కడ మన తెలంగాణ స్టేట్ కాబట్టి 95.37 ఉన్నది డీజిల్ ప్రైస్ వచ్చేసి. డెన్సిటీ 828 ఉన్నది ఫ్రెండ్స్. ఆంధ్రాలో అయితే మనకంటే ఒక 2 రూపాయలు ఎక్కువ, 97 ఉన్నది అక్కడ. అందు గురించి ఇక్కడనే ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని ఈ ట్రిప్ టోటల్గా ఆంధ్రాకి పోయి ఇటు వచ్చుడు. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి పోర్టుకి అయితే కాదు ఫ్రెండ్స్, ఇది మన యానం రోడ్ కట, యానం రోడ్కు ఉన్నది. ఒక్కనే ఉన్నా మ్యాక్సిమం ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల దుబ్బుకుంటా దుబ్బుకుంటా పోవాలి. నిద్రస్తే ఒక గంట 2 గంటలు పండుకునే ప్లాన్ కూడా చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఎల్కతుర్తి కాడికి అయితే వచ్చిన. ఎల్కతుర్తి కాడికి వస్తే అన్నం ఉన్నదా అంటే అన్నం లేదు బ్రదరు, వేడివేడిగా బిర్యానీ ఉన్నదా అని అన్నారు. సరే బిర్యానీ అయితే ఇచ్చేయండి అని చెప్పిన. ఇక్కడనైతే ఎల్కతుర్తిలో బిర్యానీ తిని బయలుదేరుతా. ఇక్కడ వాళ్ళ ఎల్కతుర్తి దాటంటే ఇక నాకు తినడానికి అయితే వేరే ప్లేస్ అయితే ఏడు లేదు ఫ్రెండ్స్. ఈ ఎల్కతుర్తిలో అన్నం తిని బయలుదేరుతా ఇక్కడ నుండి. ఫ్రెండ్స్ ఇక్కడ మన యాక్సిడెంట్ జరిగింది. టూ వీలర్ మీదకి వెళ్ళి వాళ్ళ వాళ్ళే పడ్డారు. వాళ్ళు డివైడర్కి తాకి పడ్డారు ఫ్రెండ్స్. ఒక ఇద్దరు చిన్న పిల్లలు ఉండే, వాళ్ళ భార్య, ఒక భర్త ఉండే. మనమైతే చాలా సేఫ్గా ఇవతల కాడకి వెళ్ళి వచ్చినాం కాబట్టి ఏం కాలేదు. వాళ్ళని కూడా అడిగినా ఏమన్నా అయిందా అంటే ఏం కాలేదని అన్నారు. అవతల పక్క పడ్డారు వాళ్ళు. ఫ్రెండ్స్, ఇది తొర్రూరు దగ్గరనైతే ఆగిన. ఆగి చాయ్ తాగి ఒక 5 నిమిషాలు వెయిట్ చేసి బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ చెప్పాలంటే 1:09 నిమిషాలు అవుతుంది. 1:09 నిమిషాలు అవుతుంది. ముందటే నన్ను ఆపుకొని ఒక్కోసేపు నిద్రపోయి పోదాం అన్నట్టు చూస్తాను ఫ్రెండ్స్. అద్దాలు అయితే ముందట నన్ను తుడుచుకోవాలి. కొంచెం మసక మసక అంటే మీకు బాగా హెవీగా కనబడుతుంది మసక మసక. ఇక నాకైతే నాకు కొంచెం లైట్గా కనబడుతుంది. ఫ్రెండ్స్, నైట్ అయితే ఖమ్మం దగ్గర వండుకున్నా. ఖమ్మం దగ్గర నుండి లేచి వచ్చి కల్లూరు దాకా ఇక నాన్ స్టాప్ వచ్చిన. ఈ కల్లూరు కాడికి వచ్చేటతోటి టిఫిన్ టైం అయితే అయింది. ఇక్కడ చౌదరి గారి హోటల్ అని చెప్పి బాగుంటుంది. ఇక్కడనైతే ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి. ఇక్కడనైతే నేను దోశ ట్రై చేసిన ఫ్రెండ్స్, చాలా బాగున్నది ఆనియన్ దోశ. ఫ్రెండ్స్, ఇక్కడ కల్లూరు కాడ చౌదరి హోటల్ పక్క పంటి ఇక్కడ పచ్చాలు గిట్ట ఉన్నాయి కదా, ఇక్కడ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ స్పెషల్ వచ్చేసి కాకరకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, మిరపకాయల పచ్చడి ఇవి అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఒక పావు కేజీ అయితే చికెన్ పచ్చడి తీసుకున్నా, ఎందుకంటే ఎమర్జెన్సీ. ఇప్పుడు నాకు హెల్పర్ లేడు కాబట్టి చికెన్ పచ్చడి ఉంచుకున్నది అనుకో, మళ్ళీ ఒకవేళ హోటల్ లేని ఏరియాలో ఎక్కడైనా కాస్త అన్నం పెట్టుకున్నా కానీ మనకైతే పచ్చడి ఉన్నది కాబట్టి సింపుల్గా తినేస్తాం. అందు గురించి ఒక పావు కేజీ అయితే తీసుకున్నా. ఇక్కడ పావు కేజీ వచ్చేసి 150 రూపాయలు. ఈ పచ్చడి తీసుకున్నది వచ్చేసి చౌదరి భోజనం హోటల్ అని ఉన్నాయి కదా, దాని పక్క పంటి కిరాణంలో తీసుకున్నా. ఇక్కడనైతే పచ్చళ్ళు బాగా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ ఏరియాకి వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ బార్డర్ అయితే ఇప్పుడు దాటుతానా. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. మనకు ఏపీ బార్డర్ అయితే లేదు ఫ్రెండ్స్, ఏపీ బార్డర్ అయితే తీసేసిండ్రు ఆ చెక్ పోస్ట్. మొత్తం అయితే ఏపీలో కానీ ఎక్కడ చెక్ పోస్టులు అయితే కనబడతలేవు ఫ్రెండ్స్. కాకపోతే ఎవరైనా ఆటో ఇటు అడ్డు అయితే చెప్పలేం కానీ బార్డర్ చెక్ పోస్టులు అయితే టోటల్ తీసేసిండ్రు. ఇక పనిలో పని మన తెలంగాణ బార్డర్లు కూడా తీసేస్తే బాగుండని నా ఆలోచన ఉన్నది, కానీ వాళ్ళు తీస్తారో తీయరో కష్టమే ఉన్నట్టున్నది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇది లెఫ్ట్ సైడ్ జీలుగుమిల్లి దగ్గర బార్డర్ ఫ్రెండ్స్. ఇదైతే ఆంధ్ర బార్డర్, ఇది మొత్తం క్లోజ్ చేసి ఉన్నది ఫ్రెండ్స్. ఇది వెహికల్ అయితే జంగారెడ్డిగూడెం కాడ ఎదురైంది, అందు గురించి ట్రాఫిక్ అయితే కొంచెం చిన్నగా జామ్ అయింది. ఇదేదో బాగా పెద్దదే ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. కానీ వీళ్ళు జర్నీ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పోవాలి. మీద కరెంటు వైర్లు ఉంటాయి, రెండవది ట్రాఫిక్ తోటి కూడా కాస్త ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు మ్యాక్సిమం నైట్ జర్నీ చేస్తారు ఫ్రెండ్స్, పొద్దున దాకా అయితే చేయరు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పి. నైట్ జర్నీ అయితే ఎక్కువ శాతం చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం వెహికల్ చూసినట్టయితే సీద వెళ్ళిపోయిండు. మరి ఏదైనా బండి బ్రేక్ డౌన్ అయిందా మరి ఏమైందో తెలియదు, కానీ బండి అయితే సీదా పోయింది ఫ్రెండ్స్. బహుశా స్టీరింగ్ కట్ కాలేదు వచ్చాను అనుకుంటాను. డ్రైవర్ అయితే అప్రమత్తంగానే ఉన్నాడు, బండి ఏం డ్యామేజ్ కాలే, కానీ బహుశా స్టీరింగ్ ఏమైనా ఫెయిల్ కావచ్చు, అందుకోసమే సీదా పోయినట్టున్నది బండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం రాజమండ్రి హైవే అయితే ఎక్కినాం. ఇక్కడ నుండి ఒక ముందుకు ఒక 5 కిలోమీటర్లు పోతే రైట్ సైడు ఆ దివాన్ చెరువు దాటిన తర్వాత రైట్ సైడ్ అయితే మన కాకినాడ పోర్టు పోయే దారి ఉంటుంది ఫ్రెండ్స్. మనం కాకినాడ పోయే దారికి అయితే పోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి సీదా పోతేనేమో కలకత్తా, కొంచెం ముందు పోయినాక మనం రైట్ తీసుకుంటే కాకినాడ పోర్టు పోదాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దివాన్ చెరువు దాటిన తర్వాత ఏరియా ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ నుండి మనం అయితే రైట్ పోవాలి. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే కాకినాడ రైట్ గానే ఉన్నది చూడండి. తుని సీదా, విశాఖపట్నం సీదా. కాకినాడ ఇక్కడ నుండి 55 కిలోమీటర్లు ఉన్నది ఫ్రెండ్స్.
Turn right onto ADB Road, Kakinada Rajanagaram Road.
Samarlakota 31 kilometre ఉన్నది. సీదా పోతే కలకత్తా పోతాం. మనం ఇక్కడ రైడ్ తీసుకోవాలి. ఈ రైడుని ఎట్లా గుర్తుపట్టుడు అంటే ఇక్కడ మన పంచముఖ హనుమాన్ దేవుని విగ్రహం ఉన్నది.
Continue on ADB Road for 31 kilometers.
ఇక్కడ నుండి ఈడ పంచముఖ హనుమాన్ దేవుని విగ్రహం ఉన్న కానీ మనం ఆపుకోవాలి. ఇక్కడ తిరగాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది రోడ్ అయితే చాలా గలీజ్గా ఉన్నది. బాగా పొక్కలు అంటే బాగా పొక్కలు ఉన్నది. ఈ రోడ్ అయితే రోడ్డు వరకు జరుగుతుంది. చాలా వరకు అయితే ఒక 30-40% అయితే రోడ్డు కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఇంతనైతే పొక్కలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాటికాయల మొలకలు ఉంటాయి కదా, మొలకలకెళ్ళి అయితే తీసిండు. ఈ వచ్చేసి ఒక కవరు 20 రూపాయలకైతే అమ్మిండు. నేనైతే 50 ఇచ్చి 3 తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా తింటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు అయితే బాగా తినేది. ఫ్రెండ్స్, మనం అయితే సామర్లకోట దాటినాం. సామర్లకోట దాటిన తర్వాత కాస్త ముందు పోతుంటే లెఫ్ట్ పోతే కాకినాడ పోర్టు పోతాం, సీదా పోతే మన యానంబయ్య రోడ్ ఇది. ఇక్కడైతే వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉంటాయి. వెజిటేబుల్స్ కానీ, జ్యూసులు కానీ, మన కంకులు కానీ, బోండాలు కానీ చాలా బాగుంటాయి. మ్యాక్సిమం ఈడ తీసుకుంటే better friends. Welcome to Kakinada municipal అని చెప్పి రాసి ఉన్నది. ఇది Kakinada city friends. Kakinada city మొత్తం మనకు లెఫ్ట్ సైడ్లో ఇటు ఉన్నది. మనం అయితే ఇది బైపాస్ కావచ్చు అనుకుంటున్నాం బహుశా. దీన్ని పట్టుకొని అయితే సీదా వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కంపెనీ కాడికి అయితే వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇక్కడ మన వెహికల్ సీరియల్ వచ్చేసి 14 ఉన్నది ఫ్రెండ్స్. మనకు మార్నింగ్ టైంలో అయితేనే శాంపిల్ కొడతారు. ఇప్పుడైతే శాంపిల్ కొట్టుడు అయితే చాలా కష్టం. 5:30 అయిపోయింది. బండ్లు అయితే ఏం లేవు. ఆల్మోస్ట్ రేపు శాంపిల్ పాస్ అయ్యంటే 100% రేపు అన్లోడ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఒక 90% అయితే అన్లోడ్ అయితే పక్కా అవుతుంది. చూడాలి, మనకు రేపు శాంపిల్ కొడతారు కావచ్చు. వాతావరణం అయితే కాస్త చల్లగా ఉన్నది. కొడితే నైట్ గిట్ట వర్షం కొడుతుంది కావచ్చు. మనం అయితే ఫుల్ సెక్యూర్గా అయితే వేసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఈ పైన కవర్ ఉంటుంది కదా, పైన కవర్ అయితే 2 లేయర్లు ఉన్నది. లోపల వాటర్ ప్రూఫ్ అయితే ఒక లేయర్ ఉన్నది.
మనం అయితే ఫుల్ సెక్యూర్గా ఉన్నది. ఎంత వర్షం పడ్డా కానీ ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు ఎట్లయితో రేపు మళ్ళీ వీడియోని కంటిన్యూ చేద్దాం మనం. ఇక ఇక్కడ బో తినుకొని అన్నం తిని మంచిగా ఒరుగుతా కొద్దిసేపు. అసలే నైటు పండుకున్నా, నైటు ఆల్మోస్ట్ 3 దాకా తెలుగు బండి నడిపి 3 నుండి 6 దాకా భయం భయంతో నిద్రపోయినా. ఎందుకంటే లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో చూపించినట్టు డీజిల్ పోయింది కదా, మన ఏరియాలో పోదు కానీ ఎందుకైనా మంచిదే అని చెప్పి ఇక చాలాసేపు అయితే ఇక నిద్రపోయి పోనట్టు తెలుగుతోటి ఉండి ఉండనట్టు అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం రేపు కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 8:50 అవుతుంది. మన వెహికల్ అయితే ఇటు లోపల పట్టుకొచ్చిన శాంపిల్ అయితే కాలేదు ఫ్రెండ్స్. మామూలుగా వెనక తాళ్ళు లూజ్ చేసి పెట్టిన శాంపిల్ అయినా వచ్చే వరకు 9, 9:30 అయితే కావచ్చు బహుశా. ఇప్పుడైతే నేను బోలు కట్టుకొచ్చుకున్నా, కిన్నర్ లేడు కాబట్టి ఒక్కనే వండుకుండు కాబట్టి ఇక కడిగేటప్పుడు అయితే చాలా ఇది అనిపించింది. ఇక ఒక్కనున్న కష్టపడడం అయితే తప్పది. రెండోది ఏంటిదంటే మనం ఆడవాళ్ళకైతే చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే వాళ్ళు రోజు కష్టపడతారు, రోజు విసుగుకోకుండా ఈ పనులన్నీ చేసి పెడతారు కాబట్టి రెస్పెక్ట్ అయితే
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఇవ్వాలి. తల్లులకు, చెల్లెలకు, భార్యలకు వాళ్ళనైతే అప్పుడప్పుడు వాళ్ళకు కూడా రెస్ట్ ఇచ్చి మనం కూడా ఇంటికాడ వంట చేస్తే వాళ్ళకు కొంచెం తృప్తి ఉంటుంది. కీనర్ లేనందుకు ఈ కష్టాలన్నీ తెలుస్తున్నాయి. అందుకోసమే మ్యాక్సిమం రెస్పెక్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వ్యాగన్ నచ్చిందని చెప్పి వెహికల్ అయితే అన్లోడ్ కాలేదు. మన ముందట ఒక 5-6 బండ్లు అయితే అన్లోడ్ అయినాయి. 5-6 బండ్లు అన్లోడ్ అయితే ఇక మేము ఒక నలుగురు డ్రైవర్లను కలిసి యానం పోదామని చెప్పి అని అన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను వీటికి వచ్చుడు రెండోసారో మూడోసారో కానీ యానం అయితే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం నేను వచ్చిన. చూడడానికైతే చాలా బాగున్నది ఫ్రెండ్స్. ఇక్కడ అంతకుముందు బ్రిటిషర్స్ ఎక్కువ ఉన్నట్టున్నది. ఈ ఎక్కువ చర్చిలు కానీ ఈ బ్రిటిషర్స్ పాలించిన ఏరియా ఉన్నది ఫ్రెండ్స్. ఇదైతే మనం గోవాకి అని చెప్పి పోతాం కానీ మందుకు అక్కడికంటే ఎక్కువ జనాలు అయితే ఇక్కడికైతే ఈడ కూడా మామూలుగా ఆంధ్ర గోవా అని పిలుస్తారు. ఇక్కడ చాలా సీ ఫుడ్ ఐటమ్స్, తాగడానికి మందు ఇవైతే చాలా హెవీగా ఉన్నాయి. అట్లనే ఇక్కడ ఒకటి మన చెక్కలతోటి వేసిన వంతెన ఉన్నదట, కానీ ఆడికి పోలేదు ఎందుకంటే మాకు నైట్ అయిపోయింది.
ఇదైతే ఇక్కడ wine shop friends. Wine shop చాలా రకాల బ్రాండ్లు ఉన్నాయి. ఇది మా వాళ్ళు అయితే తీసుకుంటాను, నాకైతే అలవాటు లేదు. మీరు కూడా అలవాటు చేసుకోకండి దయచేసి. ఇది ఖాళీ ఎట్లా చూపెడతాను అంటే మీకు అవేర్నెస్ కోసం ఇక్కడ ఇట్లా ఉంటుందని చెప్పి చూపెడతాను, కానీ మిమ్మల్ని తాగడానికి నేను ప్రోత్సహించే వీడియో అయితే ఇది అస్సలే కాదు. ఇక్కడనైతే సీ ఫుడ్ అయితే చాలా తీసుకున్నారు. మీరు చూసినట్టయితే నేనైతే ఇగో థమ్స్అప్ తీసుకున్నా చూడండి ఫ్రెండ్స్. నాకైతే మందు అలవాటే లేదు, నేను మందు అస్సలే ఎంకరేజ్ చేయ ఫ్రెండ్స్. మీరు కూడా దయచేసి మందు అయితే అసలే తాగకండి ఫ్రెండ్స్. మన బండి అయితే మొత్తానికైతే అన్లోడ్ అయింది. ఒక 2 రోజులు అయితే అసలు అన్లోడే కాలేదు, బండ్లన్నీ జామ్ అయిపోయినాయి. ఈ రోజు అయితే అన్లోడ్ అయింది. ఇక ఇక్కడ నుండి అయితే మన తునికి వెళ్తాను ఫ్రెండ్స్. తునికి భారత అన్లోడ్ ఉంటుంది. ఇక ఈరోజు అవుతుందా కాదా అనేది క్లియర్గా తెలియదు. ఇప్పుడైతే ఇక్కడ నుండి బయలుదేరుతా. అప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఆ తునికి పోయి మరి ఇలా లోడ్ అంటేనేమో ఇలా లోడ్ వేసుకుంటా, లేదంటేనేమో ఇక రేపు చూద్దాం. మనకైతే లోడింగ్ అయితే స్పేర్ ఉన్నది.